జెండా, ఈ రక్తంతో ఎరుపెక్కిన ఈ ఎర్ర జెండా మనకు రాబోయే కాలంలో అండగా ఉంటుందని చెప్పి అప్పుడు ప్రారంభించిన దాంట్లో వచ్చిన ఎర్ర జెండా ఇది. సిపిఎం పార్టీ ఎర్ర జెండా, కమ్యూనిస్ట్ పార్టీలు ఇవి కష్టజీవుల పార్టీలు కాబట్టి ఎర్ర జెండాను పెట్టుకున్నాయి. కానీ మిగతా పార్టీలు అన్నీ అందరి పార్టీ అని చెప్తుంది. అందరి పార్టీ అని ఇప్పుడు చేస్తుంది ఏంటి? పార్టీలు వేరైనా, రంగులు వేరైనా, జెండాలు వేరైనా వీళ్ళందరూ కూడా కార్మికుల్ని కష్టజీవులు దోచుకునే పని చేస్తున్నారు. ఇప్పుడు 8 గంటల పని విధానం 139 సంవత్సరాల క్రితం వచ్చింది. దాన్ని ఇప్పుడు దాన్ని తలకిందులు చేసి ఇప్పుడు 10 గంటల పని విధానం ఉండాలని చెప్పి మన చంద్రబాబు నాయుడు గారు క్యాబినెట్లో తీర్మానం చేశాడు. అంటే మంత్రిమండలిలో తీర్మానం చేశాడు. రేపు వర్షాకాల సమావేశాలు, అసెంబ్లీ సమావేశాలు జరుగుతాయి. అందులో చట్టం చేసేస్తారు. చట్టం చేస్తే అప్పుడు ఏమవుతుంది? అంగన్వాడీ సెంటర్లు 8 గంటలు నడిపితే కుదరదు, 10 గంటలు నడపాలి. ఆశా వర్కర్లు వాళ్ళ మొత్తం పని గంటలు 10 గంటలు చూపించాలి. లేకపోతే ఇందులో ఉన్న ఉద్యోగస్తులైనా సరే ఎంతకుముందులో 10 గంటలైనా ఇక్కడ రాకపోయినా ఇంకా అనేక చోట్ల మనకి వివిధ సంఘాలు ఉన్నాయి. ఈ సంఘాల వాళ్ళందరూ 8 గంటలు పనిచేయాలి. ఆఖరికి ఇప్పుడు భవన నిర్మాణ కార్మికులు ఉన్నారు, ఒక యజమాని కింద పని చేయకపోవచ్చు, వాళ్ళు 8 గంటల పని చేస్తున్నారు. రేపొద్దున్న 10 గంటల పని చేయాల్సిందే అని చెప్పి చంద్రబాబు నాయుడు గారు చెప్పారు. మీలో కొంతమంది అనుకోవచ్చు 10 గంటలు పెంచారంటే జీతం పెంచుతారేమని. జీతం పెంచడం కాదు, ఇప్పుడున్న జీతానికి మీరు 10 గంటలు చేయాలి అని చెప్పి చట్టం ఆయన చేయబోతున్నాడు. ఎంత ముదనష్టపు చట్టం చూడండి. మరి సంపద సృష్టికర్తలు పెట్టుబడిదారులు అయినప్పుడు వాళ్ళు మీరు ఇంకా బాగా పనిచేయండి అని చెప్పడం అనేసి మన కార్మికులతోటే పనిచేస్తున్నారు. అంటే అర్థం ఏంటి? ఆయన చెప్పకనే చెప్పాడు, ఒప్పుకోకుండానే ఒప్పుకున్నాడు. ఏమిటంటే సంపద సృష్టికర్తలు పెట్టుబడిదారులు కాదు, కార్మికులు, వ్యవసాయ కార్మికులు, రైతులని ఒప్పుకున్నాడు. వాళ్ళని ఎన్నికల ముందు మనల్ని ఉద్ధరిస్తారన్నాడు. ఎన్నికల ముందు అంగన్వాడీలు దేవతలు అన్నాడు. చాలా గొప్పగా చెప్పాడు. జగన్మోహన్ రెడ్డిని పడగొట్టడానికి మంచి ఆయుధం అని అనుకున్నాడు. కొంతమంది బయట అలాగే మాట్లాడుకున్నారు. అంగన్వాడీలో ఒకరు పడగొట్టడానికి బీజేపీ వాళ్ళు మన శిబిరాల దగ్గరికి వచ్చి మీరు దేవతలమ్మ, మీరు ఎంతో గొప్పోళ్ళమ్మ అని చెప్పి పొగిడారు. ఆశా వర్కర్ల శిబిరం దగ్గరికి వచ్చి మీరు దేవతలమ్మ అని పొగిడారు. ఇప్పుడు అదే మనుషులు ఇప్పుడు పాలిస్తున్నారు. ఇప్పుడు మనం దెయ్యాలుగా చూస్తున్నారు. రోడ్లకి పోరాటం చేస్తే తప్పు అంటున్నారు, మీరు కార్మిక సంఘాలు పెట్టుకోవద్దు అంటున్నారు, మీరు ఈ రకంగా పోరాటాలు చేయకూడదని అంటున్నారు. ఇంతకుముందు పోరాటం చేస్తే మన శిబిరం దగ్గరికి వచ్చి బాగా పోరాటం చేయండి అని చెప్పిన వాళ్ళు వాళ్ళే. అంటే వాడు దాటాక వాడు మల్లన్న, వాడు దాటే వరకు వాడు మల్లన్న, వాడు దాటాక బోడి మల్లన్న పద్ధతిలో ఇప్పుడు అధికారంలోకి వచ్చారు. కాబట్టి మనల్ని మొత్తం తొక్కేయడం కోసం ఇప్పుడు సంఘాలొద్దు, పోరాటాలొద్దు, మీరు 10 గంటలు పని చేయండి అని చెప్పేసే పద్ధతిలో మనల్ని వేధిస్తూ ఉన్నారు. మరి ఇప్పుడు కొంతమంది అనుకుంటారు ఇదేదో ఇక్కడ చంద్రబాబే చేశాడు, ఈయన వెళ్ళిపోతే ఇంకోటి వస్తే బాగుంటుందేమో అనుకుని. జగన్మోహన్ రెడ్డి గారి తండ్రి గారి పార్టీ కాంగ్రెస్ పార్టీ ఆ పక్కనే ఉంది తెలంగాణలో, మన పక్కనే ఉంది తెలంగాణ అశ్వారావుపేట నుంచి. అక్కడ కూడా 10 గంటల పద్ధతి పెట్టాడు రేవంత్ రెడ్డి గారు కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం వాడు. అంతేకాదు దాని పక్కనే ఉంది కర్ణాటక, వీళ్ళిద్దరికంటే నేను 2 ఆకులు ఎక్కువ తిన్నానని చెప్పి ఆయన 12 గంటల పద్ధతి పెట్టాడు. అంటే కార్మికుల్ని కష్టజీవులు దోచుకోవడంలో అన్ని పెద్ద పార్టీలు ఒకటే, ఈ అంతా కూడా కష్టజీవులు దోచుకునే పార్టీలే, అది వాళ్ళు నిరూపించుకున్నారు. కాబట్టి ఈ పద్ధతిని మీరు అనుకోవచ్చు వ్యవసాయ కార్మికులు మాకు రైతులకి మాకేంటి ఇబ్బంది అని. ఏం రోడ్డు ఎక్కద్దన్నాక మిమ్మల్ని రోడ్డు ఎక్కనిస్తారా?
రైతులు మాకు గిట్టుబాటు ధర కావాలని రోడ్డు ఎక్కితే రైతులు రోడ్డు ఎక్కనివ్వరు. వ్యవసాయ కార్మికులు మాకు ఉపాధి పనులు సరిగ్గా లేవు, చూపించండి, జీతం సకాలంలో వేయండి అని అడగడానికి రోడ్డు ఎక్కారనుకోండి, ఎక్కనివ్వరు. ఇప్పుడు వ్యవసాయ కార్మికులకు ఉపాధి హామీ పథకం మంగళం పాడేయాలని చూస్తున్నారు. ఎందుకంటే భూస్వాములకి చాలా కంటగింపుగా ఉంది. ఇది ఉండటం వల్ల వీళ్ళు మన దగ్గరికి రావట్లేదు, పని అడగట్లేదు, డబ్బులు కూడా బ్యాంకులో పడిపోతున్నాయి, వీళ్ళు మనం మాట వింటలేదు కాబట్టి తీసేయాలని చెప్పి చూస్తున్నారు. పై వాళ్ళకి చెప్పారు, ఇది చట్టం తీయడం కుదరదు కాబట్టి నెమ్మదిగా వాళ్ళని అలా బయటికి పంపించేస్తాం, పథకం అలాగే ఉంచుతాం, కానీ పథకంలో వాళ్ళకి అడిగిన రోజులు పని చూపించాం, డబ్బులు వేయం, తక్కువ డబ్బులు వేస్తాం, ఆ వేసే డబ్బులు కూడా ఎప్పుడు వేస్తాం అనే పద్ధతిలో పాడు చేస్తున్నారు ఆ పథకాన్ని. రైతులు పండించిన పంటకి గిట్టుబాటు ధర లేదు. పొగాకు రైతులు బాధపడటమే, కోకో రైతులు బాధపడటమే, వరి రైతులు బాధపడటమే, మొక్కజొన్న రైతులు బాధపడటమే. ఈ రకంగా ఇబ్బందులు పెడుతున్నారు. మొన్న చట్టాలు తీసుకొచ్చినప్పుడు అడిగారు రైతులందరూ, అయ్యా మాకు గిట్టుబాటు ధర చేయడం కోసం చట్టం చేయండి అని అడిగారు. కానీ ఇంతవరకు దానికి దిక్కుమొక్కు లేదు. కానీ మనం సంపాదించిన మీరంతా అనుకుంటారు, యా పాపం జీతాలు పెంచడానికి గవర్నమెంట్ దగ్గర డబ్బులు లేవేమో అనుకుంటారేమో. గవర్నమెంట్ దగ్గర ఎంత డబ్బులు ఉన్నాయంటే మొన్నే మోడీ గారు ప్రకటించారు, 358 లక్షల కోట్లు మన నుంచి వసూలు చేసిన పన్నులు వసూలైనాయంట. జిఎస్టీల కింద వసూలు చేసిన పన్నులంట మోడీ గారు వచ్చాక ఈ 11 ఏళ్లలో 358 లక్షల కోట్లు వసూలు చేశారట. ఎక్కడికి పోయినా డబ్బులన్నీ? ఎవరి జేబులోకి పోయినాయి? అంబానీ అదానీలకు దోసి పెడుతున్నారు. మీరు అనుకుంటారు కొంతమంది ఎర్ర జెండా వాళ్ళు మాట్లాడితే ఆడెవడో అంబానీ అంటే అదానీ అంటే ఆయన తిడతా ఉంటారని. మీకెవరికి బ్యాంకులో రూపాయి రద్దు అవ్వట్లేదు. కానీ అదానీ అన్నవాడు ఒక్కడికే, అదానీ అన్నవాడు ఒక్కడికే 4.5 లక్షల కోట్లు అప్పు రద్దు చేశారు బ్యాంకులో సొమ్ము. ఎవరిది బ్యాంకులో ఉన్న సొమ్ము అంతా ఎవరిది? మన డొక్క ఆడవాళ్ళది, మన రైతులది, మన కూలీలది, మన కష్టార్జితం డబ్బులు అవన్నీ. వాడు మన జనాన్ని కొట్టేసి వాళ్ళకి దోసి పెడతా ఉన్నారు. ఇలాంటి విధానాలకు వ్యతిరేకంగా కార్మిక వర్గం సమ్మెకి పూనుకోవడం చాలా గొప్ప విషయం. మీరు చేస్తున్న సమ్మె వృధా అవదు. మనం ఎప్పుడైనా సరే మన మీద ఎవరైనా కొడతా ఉన్నప్పుడు పడతా ఉంటే కొడతానే ఉంటారు. ఎప్పుడైతే ఎదురు తిరుగుతామో అప్పుడే అవతలోడు కూడా ఆగుతాడు. ఈ ప్రభుత్వం మనల్ని కొట్టాలని చూస్తుంది, దెబ్బతీయాలని చూస్తుంది, నాశనం చేయాలని చూస్తుంది. దాన్ని ఎదురు తిరిగే పద్ధతులు ఈరోజు సమ్మె చేస్తున్నారు. ఈ సమ్మె ఖచ్చితంగా రాబోయే కాలంలో మన దేశ చరిత్రని ఖచ్చితంగా తిరగరాస్తుంది. దానికి కారణం కార్మికులు జెండా ఎత్తి సమ్మె చేయడం. ఈ రోజు 30 కోట్ల మంది కార్మికులు సమ్మె చేశారు ఈ రోజు. ఇప్పుడు రేపొద్దున పేపర్లో సరిగ్గా రావచ్చు రాకపోవచ్చు, ఎందుకంటే పేపర్లు కూడా కొంతమందికి డబ్బా వాయించే పేపర్లే. మీరందరూ చూశారు, అంగన్వాడీ వాళ్ళు సమ్మె చేస్తున్నప్పుడు ఆంధ్రజ్యోతి ఈనాడు బ్రహ్మాండంగా వచ్చింది. సమ్మె విరమించామనగానే సాక్షిలో బ్రహ్మాండంగా వచ్చింది. కాబట్టి పేపర్లు కూడా రేపొద్దున ఎలా రాస్తాయి రాయొచ్చు, కానీ పాలక వర్గాలకు అర్థమవుతుంది కార్మికులు కష్ట చూసుకోవట్లేదు, మనకు తేల్చేలా ఉన్నారన్నది వాళ్ళకి అర్థం. ఇంతకు మించి కార్మికులతో పాటు రైతులు, వ్యవసాయ కార్మికులు ఏకమై ఈ రోజు రోడ్లు ఎక్కారు కాబట్టి ఖచ్చితంగా ఈ పాలక వర్గాలకు సమాధానంగా ఉంటుంది. ఆ రకంగా సమ్మె చేసినందుకు మీ అందరికీ, అందులో పాల్గొన్నందుకు, ఈ కార్యక్రమాన్ని ఈ రకంగా చేసినందుకు మీ అందరికీ పేరు పేరున ధన్యవాదాలు, జేజేలు పలుకుతూ నా మాటలను మీ అందరికీ ధన్యవాదాలు.
మా ఈ కార్యక్రమానికి వచ్చి జయప్రదం చేసిన మీ అందరికీ ధన్యవాదాలు. ఈ కార్యక్రమం ముగిద్దాం.
ఎవరింటికి ఆరింటి.